Welcome to my channel. ఈరోజు ap tet twenty twenty ఫోర్కి సంబంధించి మాక్ టెస్ట్లు అనేవి రిలీజ్ అయ్యాయి. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ap tet twenty twenty four అని సెర్చ్లో టైప్ చేస్తే ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మాక్ టెస్ట్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. క్లిక్ here మీద క్లిక్ చేయండి. ఎస్జిటి వాళ్ళైతే పేపర్ వన్ ఏ ఎస్జిటి మీద క్లిక్ చేయండి. ఇక్కడ పైన వన్స్ అని ఉన్న ఫస్ట్ బాక్స్లో మన నేమ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాలి. కింద బాక్స్లో డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. తర్వాత సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఓపెన్ అవుతాయి. అవి అన్నీ క్లియర్గా చదువుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత I have read అని చెప్పి దాన్ని క్లిక్ చేయండి. I am to begin click చేశాక ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనం క్వశ్చన్ చూసి కావలసిన ఆప్షన్ని క్లిక్ చేసి కింద సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేశాక ఆన్సర్ సేవ్ అవుతుంది. ఒకవేళ మన ఆన్సర్ని స్కిప్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో పడుతుంది. ఒకవేళ వైలెట్ కలర్లో పడింది అంటే అది మార్క్ ఫర్ రివ్యూ అని నెక్స్ట్ కనుక క్లిక్ చేస్తే అలా చూపిస్తుంది. దానికి అర్థం ఏంటంటే, మనం ఏదైనా ఆన్సర్ అవునా కాదా అని సిచ్యువేషన్లో ఒకటి పెట్టినప్పుడు అది మనం క్లిక్ చేశాక ఒకవేళ రైట్ అయితే రై ఆ మార్క్ వస్తుంది, రాంగ్ అయితే ఏమీ ఉండదు. తర్వాత చైల్డ్ డెవలప్మెంట్ అని పైన చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు కావాల్సిన సబ్జెక్ట్ని క్లిక్ చేసుకొని దాని యొక్క బిట్స్ అనేవి మనకి చూపిస్తుంది. వాటిని ఆప్షన్స్ క్లిక్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. అలా ప్రతి సబ్జెక్ట్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, సైకాలజీ అయితే సైకాలజీ, ఎన్విరాన్మెంట్ సైన్స్ అయితే ఎన్విరాన్మెంట్ సైన్స్, అలాగ మనకు కావాల్సింది అనేవి చెక్ చేసుకోవచ్చు. అంతా అయిపోయాక సేవ్ అండ్ నెక్స్ట్ అని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. అయితే దీనికి కావాల్సిన ఆన్సర్స్ అనేవి దీంట్లో చూపించబడవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.